ఆలుగడ్డ ఫ్రై కోసం ఆలుగడ్డల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని వాటర్లో ఆలుగడ్డలు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా బంగాళదుంపలు ఉడికేలా ఉడికించుకోవాలి. చూసారు కదా ఎలా ఉడుకుతున్నాయో. ఇలా మొత్తం బంగాళదుంపలన్నీ కూడా ఉడికించుకోవాలి. ఆలుగడ్డలు మొత్తం కూడా ఉడికిపోయినాయి చూసారు కదా. ఇదిగో తొక్కు వస్తుంది, ముక్క బాగా ఉడికిపోయినట్టు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిపైన ఉన్న లేయర్ మొత్తం తీసేసుకోవాలి. ఆలుగడ్డ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఆనియన్స్ అన్నీ మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డల పైన మొత్తం లేయర్ తీసేస్తాం. తీసేసిన ఈ ఆలుగడ్డల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆలుగడ్డలు మొత్తం కూడా ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఆనియన్స్లో వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కారం వేసుకోవాలి లైట్గా. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా లైట్గా కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయినట్టు. ఫైనల్గా ఆలుగడ్డ ఫ్రై ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా మీరు కూడా ఆలుగడ్డ ఫ్రై తయారు చేసుకోండి, చాలా బాగా వస్తుంది. Okay, bye friends.